వరద బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ చూడని విధంగా తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో వరద బీభత్సం సృష్టించింది. ప్రాణనష్టం జరిగింది. పంట పొలాల్లో ఇసుక మేటలు వేసింది. ఇండ్లు దెబ్బతిన్నాయి. రహదారులన్నీ అస్తవ్యస్తంగా మారాయి. కొన్ని చోట్ల బ్రిడ్జిలు సైతం కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. వరద నష్టాన్ని పరిశీలించి బాధితులకు భరోసా కల్పించే పనిలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ముంపు ప్రాంతాల్లో పర్యటించనున్నారు.
కాదు, అది కూడా కాదు. ఫస్ట్ ఇమీడియట్ పని స్టార్ట్ అయిపోయింది.
లక్ష కూడా కాదు.
పని స్టార్ట్ చేసి ఎవరికి చేసి
ఆల్రెడీ రోడ్డు పెద్ద దారుణంగా ఉంది.
ఈ ఊరు శివారు, ఈ ఊరు శివారు తీసేసి కమిటీ హాల్స్ అప్పుడు సుఖ ఇక్కడ అవన్నీ క్యా చేయాలి వాళ్ళు దాన్ని దేనికైనా ఒక చేసి వాడుకోవాలి.
సార్, ఇంకో విషయం సార్, సార్ ఇక్కడ హైవే.
హైవే వచ్చి.